వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను మొన్న ఎగ్జామ్ రాసినప్పుడు పాస్ అయ్యాను. ఈ చిన్న సాక్ష్యం దేవుడే దీవించింది.
దేవుని నామానికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మీ అందరికి కూడా నా యొక్క వందనాలు. సాక్ష్యాలు జరిగినా కూడా చెప్పట్లేదు, ఎందుకో చలి వాళ్ళ నోరు తెరవట్లేదు ఎవరు. హల్లెలూయా. దేవుడు మా పట్ల గొప్ప కార్యం చేశాడు. మంగళవారం ప్రార్థన రోజు చాలా ఇబ్బంది పడ్డాం మేమంటే, వాష్రూమ్ బాగోలేదు కదా, అందరికీ తెలుసు ఆ సమస్య. ఏం చేయాలో మాకు అర్థం కాలేదు. ప్రభా ఎలాగుంది పరిస్థితి, పండగ చూస్తే దగ్గర అయిపోయింది, ఏ పనులు మనసు పెట్టలేకపోతున్నాం, ఇల్లు ఇలాగుంది ప్రభా, ఏం చేయాలనేసి కొంతమంది మనుషుల్ని ఆశ్రయించాము. నిజంగా వారి వల్ల మాకు సహాయం కలగలేదు. దేవునికి మహిమ కలుగును గాక.
వెళ్దామా? ఇవాళ ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాను.
కలగకపోవడమే మంచిది అనుకున్నాను నేనైతే.
మరి మేము ప్రార్థన డేట్ మేము చేయలేము.
అయితే తర్వాత ఏంటంటే ప్రార్థన చేసాం.
ప్రార్థన మిస్ అయితే ఏం చేయలేము.
ప్రార్థన చేసిన తర్వాత త్రీ డేస్ అది అలాగే ఉంది.
మీరు ఏ డేట్ పెట్టుకోండి, మీ పిన్నితో మాట్లాడు.
పనోళ్ళు కూడా మాకు కుదరలేదన్నమాట. వస్తామని చెప్పేసి ఒక రోజంతా ఒక అబ్బాయి వస్తారు.
ఉండండి, ఒకరోజే కదా ఊరుకో.